నీ వాయిస్ అంటేనేమో బాయ్ లాగా ఉంటావు, నువ్వు చూస్తేనేమో అమ్మాయి లాగా ఉంటావు.
సో ఇది నా జెండర్, ఆమె ట్రాన్స్ గర్ల్.
నేను మోడలింగ్ చేస్తాను అనుష.
నేను ఐటీలో వర్క్ చేస్తాను అండ్ నేను ఫ్యాషన్ మోడల్ కూడా.
నువ్వు ఇలా మారడానికి ఎంత ఖర్చు అయింది అనుష?
ఖర్చు అంటే నియర్ బై
ఏ ఇంట్లో కొడుకు పుడితే మస్తు సంతోషపడతారు. అదే కొడుకు ఒక ట్రాన్స్జెండర్ అని తెలిస్తే
నువ్వు ఏంట్రా అమ్మాయి ఇలా చేస్తున్నావు, నువ్వు చెక్కావా, 0.5 కొజ్జావా,
ఒక ట్రాన్స్ చనిపోతే చెప్పులతో కొట్టి తీసుకోపోతారు, నైట్ పూట తీసుకోపోతారు శవం అని.
చెప్పులతో కొట్టుకొని తీసుకెళ్తారు. ఇదంతా అంటే like end of the day
ఏ దేవతను పూజిస్తారు?
మురిగి మాత అంటారు, బహుచార మాత అంటారు. అసలు యాక్చువల్గా అమ్మవారిని 41 డేస్కి ఎందుకు పూజ చేస్తారంటే,
నమస్తే అనుష, ఎట్లున్నావు?
బాగుందా మీరు?
బాగున్నా అనుష. అసలు ఏంది అనుష, నీ వాయిస్ అంటేనేమో బాయ్ లాగా ఉంటావు, నువ్వు చూస్తేనేమో అమ్మాయి లాగా ఉంటావు. అసలు ఏంది అసలు నువ్వు?
ఓకే, నేను అమ్మాయినే, బట్ నేను ట్రాన్స్ గర్ల్ని.
ఓకే
సో నేను మేల్ నుంచి ఫీమేల్గా మారాను Because నేను చిన్నప్పటి నుంచి అమ్మాయిలా ఫీల్ అవ్వడం వల్ల.
ఓకే.
సో ఇది నా gender, I'm trans girl.
నేను మోడలింగ్ చేస్తాను అనుష.
ఎస్, నేను ఐటీలో వర్క్ చేస్తాను అండ్ నేను ఫ్యాషన్ మోడల్ కూడా.
ఓకే అనుష, మీ ఫ్యామిలీ గురించి చెప్పు అనుష.
సో నా ఫ్యామిలీ యాక్చువల్లీ నేను ఒడిస్సా నుంచి belongings.
Okay.
So mom dad ఒడిస్సాలోనే ఉంటారు. నాకు ఇక్కడ జాబ్ వచ్చింది IT కంపెనీలోని. సో నేను ఇక్కడ ట్రాన్స్ గర్ల్ అనే వర్క్ చేసుకుంటున్నా. సో నేను జాబ్ ఇక్కడ చేసుకుంటున్నా.
ట్రాన్స్గానే వర్క్ చేస్తున్నావా?
ఎస్, నేను ట్రాన్స్గానే వర్క్ చేసుకుంటున్నా.
ఓకే
అండ్ నేను ఏ కంపెనీలో, as per company norms company పేరు చెప్పకూడదు, బట్ నేను ఏ కంపెనీలో అయితే వర్క్ చేస్తున్నానో హైదరాబాద్లో, నేను ఆ కంపెనీలో ఫస్ట్ ట్రాన్స్.
okay. అనిషా, జనరల్గా అమ్మాయి లైఫ్ అంటే నార్మల్ లీడింగ్ అయితే, సో నీ లైఫ్ ఎట్లా లీడ్ అయింది? సో యాజ్ ఏ ట్రాన్స్గా చిన్న ఉన్నప్పటి నుంచి.
సో యాజ్ ఏ ట్రాన్స్గా ప్రతి ఒక్క ట్రాన్స్ ఉమెన్కి తన లైఫ్లో చాలా ఛాలెంజెస్ ఉంటాయి.
ఓకే.
సేమ్ నా లైఫ్లో కూడా అలాంటి ఛాలెంజెస్ ఉన్నాయి. బట్ రీసెంట్లీ లైక్ ఆఫ్టర్ నా సర్జరీ అయిన తర్వాత కానీ, ఆఫ్టర్ నన్ను నేను ఐడెంటిఫై చేసుకున్న తర్వాత నేను యాక్చువల్గా నాలాగా నేను బతకడం స్టార్ట్ చేశాను.
అంటే నువ్వు ఎంతలా ఐడెంటిఫై చేసుకునే ఏజ్ ఏంది
నేను నన్ను నేను నేను ట్రాన్స్ విమెన్గా నేను ఐడెంటిఫై చేసుకున్నాను 8th క్లాస్లో.
నువ్వు ట్రాన్స్ అని?
నాకు చిన్నప్పటి నుంచి అమ్మాయిల ఫీలింగ్స్ వచ్చేవి. నా క్లాస్మేట్స్ అమ్మాయిల్ని చూసేటప్పుడు కూడా నాకు వాళ్ళలానే డ్రెస్ అని వేసుకోవాలి, నేను కూడా అమ్మాయిలానే బతకాలి, నాకు కూడా మా మమ్మీ డాడీ అమ్మాయికి ఎంత కేరింగ్ చేస్తారో నాకు అలానే కేరింగ్ కావాలి అని అనిపిస్తుండేది.
ఓకే.
బట్ నాకు 6th class నుంచి 7th class వరకు నాకు కొంచెం డౌట్స్ అరైవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. నా ఫ్రెండ్స్ వాళ్ళందరూ నువ్వు ఏంట్రా అమ్మాయిలా చేస్తున్నావు, నువ్వు చెక్కావా, 0.5 కొజ్జావా అని చెప్పి రకరకాల పేర్లు
స్కూల్లోనా?
పెట్టేసరికి నాకు చాలా బాధ అనిపించింది. బట్ ఆ టైంలో నేను చాలా కన్ఫ్యూజన్గా ఉన్నాను. నేను అబ్బాయిలానే పుట్టాను కదా, నేను అబ్బాయిలతోనే తిరుగుతున్నాను, అబ్బాయిలానే ఆ టైంకి కనిపిస్తున్నాను, బట్ నాకు వీళ్ళు ఇన్ని మాటలు ఎందుకు అంటున్నారు అని చెప్పి డౌట్. ఆ తర్వాత 8th క్లాస్లోని reaching the age of adolescence అన్న ఒక చాప్టర్ వల్ల నాకు అర్థమైంది ఇది ఒక క్రోమోజోమల్ ఎఫెక్ట్.
అంటే ఓకే.
క్రోమోజోమ్ ఎఫెక్ట్. ఇది మన బర్త్ మనం ఫామ్ అవుతునేటప్పుడు, తల్లి కడుపులో మనం ఫామ్ అవుతునేటప్పుడు క్రోమోజోమల్ ఎఫెక్ట్ వల్ల ఆ పర్టికులర్ క్రోమోజోమ్ మిస్ అయ్యే టైంకి మనకి ఇలాగా మనం ట్రాన్స్ లాగా మనం పుడతామన్నమాట. సో నా లైఫ్లోని కూడా సేమ్ అదే. ఇది అమ్మ నాన్నలో తప్పు ఉండదు, లేదా మనలో తప్పు ఉండదు. It's just science, it's just happen for a sake, for a things which goes on.
okay.
So అందువలన నా లైఫ్ ఇలా అయింది. బట్ ఇది తప్పు అనేది కాదు, it's very common thing.
Okay.
నాలా చాలామంది ఉన్నారు ఈ భూమి మీద, నాలా చాలామంది పుట్టారు. బట్ నేను నన్ను నేను ఐడెంటిఫై చేసుకొని నా వే ఆఫ్ లివింగ్, నా వే ఆఫ్ లైఫ్ స్టైల్ నేను పర్టికులర్గా చూస్ చేసుకొని ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా.
అసలు ఏం చదువుకున్నావు నువ్వు? ఏం చదువుకున్నావు? ఇంత ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు కదా.
సో నేను +2 వరకే చదువుకున్నాను. I'm a BiPC student.
Okay.
నాకు చిన్నప్పటి నుంచి కూడా నా లైఫ్ ప్రొఫెషనల్గా లీడ్ చేయాలని ఒక ఇంట్రెస్ట్. ఒక లెవెల్లోనే ఉండాలి. మనం ఏ లెవెల్లో ఉండాలి అంటే మన పేరెంట్స్కి ఇబ్బంది కాకూడదు, మనకి ఇబ్బంది కాకూడదు, బయట వాళ్ళు మనకి వేలెత్తి చూపించే విధంగా కూడా ఉండొద్దు.
ఇప్పుడు నువ్వు ఇలా మారినావు కదా, మీ ఇంట్లో నిన్ను యాక్సెప్ట్ చేసిరా మీ మమ్మీ వాళ్ళు?
ఎస్, మా ఇంట్లో నన్ను యాక్సెప్ట్ చేశారు మా పేరెంట్స్. మా పేరెంట్స్ నాకైతే ఒక ధైర్యాన్ని ఇచ్చారు, సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళకి చాలా, వాళ్ళు కూడా అలానే బాధపడ్డారు, ఎందుకంటే నేను ఒక్కడనే కొడుకుని ఇంట్లో ఉండేటప్పుడు.
అదే అనుష, ఏ ఇంట్లో అయినా కొడుకు పుడితే మస్తు సంతోషపడతారు.
అవును.
అదే కొడుకు ఒక ట్రాన్స్జెండర్ అని తెలిస్తే ఆ ఇంట్లో మస్తు బాధపడతారు. అలా మీ ఇంట్లో ఎప్పుడన్నా బాధపడిన సందర్భాలు?
బాధపడిన సందర్భాలు ఉన్నాయి.
మీ ఫాదర్?
మా ఫాదర్, మదర్ అండ్ సిస్టర్ బాధపడిన సందర్భాలు ఉన్నాయి. నా కళ్ళ ముందు వాళ్ళు గంటలు గంటలు ఏడిచిన సందర్భాలు ఉన్నాయి. నన్ను సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి చూపించి దీనికి ఏమైనా పరిష్కారం దొరుకుతుందా అని చెప్పి చూసి లైక్ మొత్తం ఇచ్చేసే రోజులు కూడా ఉన్నాయి. But end of the day నేను ఇలా ఉన్నాను, నేను మారలేను, దీనికి ఏం మందు లేదు మార్చడానికి అబ్బాయిలాగా తిరిగి.
ఓకే.
నేను ఇలానే లైఫ్ పోయి వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం నేను గడిపేస్తే తర్వాత ఎండ్ ఆఫ్ the day నాకు రేపు పొద్దున లైఫ్ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎండ్ ఆఫ్ the day నేను నాలా బతకలేకపోయాను అని ఒక ఫీల్ వచ్చేస్తుంది.
అంటే చుట్టాలు ఎట్లుండే ఊర్లలో? అంటే నార్మల్ మీ డాడీని ఎట్లా చూసేవారు? నువ్వు చేసే ఇప్పుడు చేస్తున్నావు, ఇట్లా ఉన్నావు కదా, దానికి మీ డాడీని ఏమన్నా తిట్టేవారు?
మా డాడీ నాకు ఏ రోజు తిట్టలేదు. మా డాడీ నాకు ఏ రోజు చుట్టాలు రకరకాలుగా మ్యానిపులేట్ చేశారు మా డాడీని, మమ్మీని.
మీ డాడీ కాదు, మీ డాడీ అని చుట్టాలు ఏమైనా విమర్శించేవాళ్ళ?
రకరకాలుగా మాటలు అన్నారు. వాళ్ళు ఆ మాటలు అన్నారని చెప్పి నాకు రాత్రులు ఫోన్ చేసిన రోజులు ఉన్నాయి. కొన్ని కొన్ని సార్లు ఆ మాటలు నేను డైజెస్ట్ చేసుకోలేక తిండి తినక వర్క్ ప్లేస్లో ఇక్కడ అక్కడ ఇబ్బంది పడి నేను ఆ డిప్రెషన్ని క్యారీ చేసే రోజులు కూడా ఉన్నాయి.
నువ్వు ట్రాన్స్గా మారినావు, నీ అంతలో నువ్వు మారినావా, ఏదైనా కమిటీలోకి వెళ్ళి మారినావా?
నేను ఫస్ట్ థింగ్ నేను ఏ కమ్యూనిటీలోని లేను, హిజ్రా కమ్యూనిటీలోని లేను. నేను individual trans women.
Individual trans ఉమెన్కి కమ్యూనిటీ ఉమెన్కి తేడా ఏం చేస్తారు?
నా ఇండివిజువల్ ట్రాన్స్ విమెన్ అంటే వాళ్ళు ఒక వే, వాళ్ళ ఇన్కమ్ కానీ వే ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ కానీ ఏది ఏమైనా కూడా బయట సపోర్ట్ తీసుకొని తన సెల్ఫ్ సపోర్ట్, పేరెంట్స్ సపోర్ట్, బయట ఉన్న ఫ్రెండ్ సర్కిల్ సపోర్ట్ని తీసుకొని ట్రాన్స్ఫార్మ్ అయ్యి వాళ్ళ లైఫ్ వాళ్ళు క్యాజువల్గా లీడ్ చేసుకునేది ఇండివిజువల్ ట్రాన్స్ విమెన్. ఇప్పుడు కమ్యూనిటీ అనేదాన్ని హిజ్రా కమ్యూనిటీ అంటారు. ఆ హిజ్రా కమ్యూనిటీ మన ప్రాచీన కాలం నుంచి, మన పురాతన కాలం నుంచి వస్తుంది.
ఓకే,
సో మన బధాయిస్ అంటారు. కొత్త షాప్ ఓపెన్ అయితే ఆ షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చి వాళ్ళకి అక్కడ వాళ్ళు ఎంత వాళ్ళకి తోచినంత ఇచ్చే డబ్బుల్ని తీసుకొని వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తారు.
అవును.
అది కమ్యూనిటీ, అది హిజ్రా కమ్యూనిటీ. సో ఆ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు కూడా ట్రాన్స్ విమెన్సే, వీళ్ళు ట్రాన్స్ విమెన్సే. సో ఇండివిజువల్గా ట్రాన్స్ విమెన్స్లో ఉండే వాళ్ళని హిజ్రా అనరు, ఓన్లీ ట్రాన్స్ విమెన్స్ అంటారు.
అంటే ఇప్పుడు ఈ కమ్యూనిటీ ట్రాన్స్ ఉమెన్స్ వాళ్ళు సర్జరీ చేసుకుంటే ఒక దేవతను పూజిస్తారు కదా, సో నువ్వు మళ్ళీ ఏం చేసినావు?
ఎస్. నేను కూడా యాక్చువల్లీ నేను చాలా ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి.
ఓకే,
సో నాకు కూడా ఒక మిత్ ఉండే నా మైండ్లో, అయ్యో ఈ అమ్మవారు పూజ చేసుకోకపోతే రేపు పొద్దున ముందుకెళ్ళి నాకేమైనా కీడు జరుగుతుందా ఏమో అని చెప్పి నేను ఇలానే మా మొబేరా ఫౌండేషన్ నుంచి వీళ్ళని వాళ్ళని రీసెర్చ్ చేసి నేను ఆ పూజ గురించి తెలిసి నేను ఆ పూజ చేసుకున్నాను. ఆ పూజ 2 టైమ్స్ ఇయర్లీ చేస్తారు. ఒకటి లైక్ ఫస్ట్ సర్జరీ అయ్యేటప్పుడు అయితే చేస్తారు.
అసలు పూజ ఏంది, ఏ దేవతను పూజిస్తారు?
అది మురిగి మాత అంటారు, బహుచార మాత అంటారు.
ఓకే
ఆ దేవి దుర్గాదేవి యొక్క స్వరూపమే. మా ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు ట్రాన్స్జెండర్స్ ఒక ఇంక్లూసివిటీ పెంచడానికి మేము కూడా సమాజంలో మనుషులు అన్న తెలపడానికి ఆ అమ్మవారు మాకు ఒక సపోర్ట్.
ఓకే
సో ఆ అమ్మవారిని పూజ చేసుకొని అసలు యాక్చువల్గా ఆ అమ్మవారిని 41 డేస్కి ఎందుకు పూజ చేస్తారంటే, నాకున్న ఈ రూపాన్ని నువ్వు తీసుకొని నాకు ఒక అందమైన ఆడపిల్ల రూపాన్ని ఇవ్వు తల్లి అని చెప్పి పూజించుకునే మీనింగే ఇది దానికోసం.
ఓకే.
సో అది ఇయర్లీ ఏ రోజైతే సర్జరీ అవుతుందో ఆ రోజు తిరుగు పూజ అనే పేరు చెప్పి పూజ చేసుకుంటారు ఆ అమ్మవారిని. ట్రాన్స్ఫర్మేషన్ అయిన 41 డేస్కి రికవర్ టైం తర్వాత 41 డేస్ రోజు పూజ చేసుకుంటారు.
మీరు మెడిసిన్ తీసుకుంటారా దానికి?
మెడిసిన్ తీసుకోవడము అంటే హార్మోనల్ థెరపీ ఉంటుంది. సో ఆబ్వియస్లీ ముందు మస్కులర్ బాడీ, అబ్బాయిలాగా జిమ్ బాడీ ఇవి అవి ఉంటాయి. సో ఆ మజిల్స్ అన్నీ కరిగించి ఒక ఫెమినిటీ రావడానికి హార్మోన్స్ తీసుకుంటారు. అండ్ మోర్ ఓవర్ హార్మోన్స్ తీసుకోవడానికి రెండో రీజన్ ఏంటంటే సర్జరీ అయిన తర్వాత మన బాడీలో టెస్టోస్టెరాన్ అనేది తగ్గిపోతుంది. సో బోన్స్ వీక్నెస్ వస్తుంది. సో ఆ బోన్స్ వీక్నెస్ని కాకుండా ఆ బోన్స్ని స్ట్రెంగ్తన్ చేయాలి అంటే మనకి బాడీలో ఏదో ఒక హార్మోన్ రావాలి. సో అందుకని ఈస్ట్రోజన్ హార్మోన్ని, ఫీమేల్ హార్మోన్ని మేము బాడీలోకి క్యాప్సూల్స్ విధంగా కానీ ఇంజెక్షన్స్ పరంగా కానీ మేము తీసుకుంటాం.
నువ్వు ఇలా మారడానికి ఎంత ఖర్చు అయింది అనుష?
ఖర్చు అంటే నియర్ బై నాకు నా లైఫ్లో అయితే నాకు మినిమం 7 lakhs అయ్యింది.
ఎవరు హెల్ప్ చేశారు నీకు అంత మనీ?
నాకు నా పేరెంట్స్ సగం నేను రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళు నా బాధను అర్థం చేసుకుని సగం నా పేరెంట్స్ లోన్ తీసుకొని మరీ ఇచ్చారు, సగం నేను లోన్ తీసుకున్నాను. ఇప్పుడు జాబ్ ఏవైతే చేస్తున్నానో ఆ జాబ్లో వచ్చిన శాలరీతోని I'm just clearing that loan.
me mummy daddy Supported అన్నా నీకు?
Yes, my mom dad is very supportive and thanks to my parents. If they are not there, I'm not here today.
Why?
నాకు వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. నాకు మెంటల్ పీస్ లేనప్పుడు వాళ్ళే సపోర్ట్ చేశారు నన్ను బాగానే. అసలు ఇంతలాగా నేను వచ్చిన, మాది నాయుడూస్ ఫ్యామిలీ.
ఓకే.
సో ప్రతి ఒక్కరికి ఒక గ్రడ్జ్ ఉంటుంది, మొగోడు ఇలా అయిపోతాడు అని చెప్పి. సో అలాంటి ఫ్యామిలీ నుంచి కూడా మా పేరెంట్స్ నన్ను అర్థం చేసుకొని నన్ను హౌస్ అరెస్ట్ చేయలేదు, అబ్యూజివ్ లాంగ్వేజ్ యూజ్ చేసి నన్ను ఏ రోజు తిట్టలేదు, నా మీద ఒక్కరోజు కూడా చెయ్యెత్తలేదు.
ఓకే.
సో ఫిజికల్ అబ్యూస్ కూడా లేదు నా మీద. మా పేరెంట్స్ వాళ్ళు బాధపడ్డారు, చాలా బాధపడ్డారు. కొన్ని కొన్నిసార్లు తలుచుకుంటే నాకు అంతే బాధ అనిపిస్తుంది అని చెప్పాను.
నువ్వు ఇప్పుడు ఐటీలో జాబ్ చేస్తున్నావు కదా, సో నువ్వు జాబ్ చేసే దగ్గర నిన్ను ఎప్పుడు ఎరాజ్ చేయలేవు ఎవరు?
అవును, అగైన్ అది అందరూ ప్రొఫెషనల్గానే ఉంటారు, అందరూ చదువుకునే వాళ్ళే ఉంటారు కాబట్టి నేను ఎప్పుడు అంతగా ఫేస్ చేయలేదు.
ఎప్పుడు జరగలేదా?
బట్ అప్పుడప్పుడు నాకు అనిపిస్తుండేది, అండ్ అది నిజం కూడా, నేను అప్పుడప్పుడు హిడెన్ డిస్క్రిమినేషన్ అనేది ఫేస్ చేశాను. హిడెన్ డిస్క్రిమినేషన్ అంటే ఏంటంటే మన ముందు ఏం మాట్లాడరు కానీ మన వెనక్కి మాత్రం అయ్యో తను ట్రాన్స్, తను ట్రాన్స్ అని చెప్పి మాట్లాడుకునే రోజులు ఉన్నారు. బట్ ఇప్పుడు నేను కంప్లీట్లీ ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఇలా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు షాక్లో ఉన్నారు.
ఎవరైనా నీతో మిస్బిహేవ్ చేసిరా?
మిస్బిహేవ్ అంటే నా లైఫ్లో నా కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో నాకు ఒక్కసారి జరిగిన మిస్బిహేవ్ నాకు ఇప్పటికీ తలుచుకుంటే రాత్రులు నిద్ర పట్టదు, నాకు లైఫ్ థ్రెటనింగ్ అనిపిస్తుంది.
అంటే ఏం చేస్తాను?
అది ఒకరోజు నేను కొంచెం మార్నింగ్ లేట్గా ఆఫ్టర్నూన్ లేట్గా లేచాను. సో నాకు I had to extend my shift అనమాట.
ఓకే.
సో అప్పుడు ఈవినింగ్ 6 o'clock అలా అయిపోతుంది. నా వర్క్ ప్లేస్ నానక్రమ్ కూడా. సో నేను కొండాపూర్లో ఉంటుండే.
నేను అటు నుంచి వెళ్ళడానికి 2 వేస్ ఉన్నాయి.
ఓకే.
ఒక వే నాకు తెలుసు, బట్ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది ఆ టైంకి, అందుకని చెప్పి అతను ఇంకొక వేలో తీసుకొని వెళ్ళాడు. ఆ ర్యాపిడో అతను నన్ను హెరాస్ చేసి నాకు లిటరలీ నా మీద సెక్షువల్ హెరాస్మెంట్ అటెంప్ట్ చేశాడు.
జరిగిందా?
ఎస్. సో తను ఆ రోజు ఆల్రెడీ లేట్ అవుతుంది, నాకు చాలా లేట్ అయిపోతుంది. నేను అప్పటికే చెప్తున్నాను, అన్న కొంచెం తొందరగా వెళ్ళండి, తొందరగా వెళ్ళండి అని చెప్పి. స్లోగా వెళ్తున్నాడు, స్లోగా వెళ్తున్నాడు. అన్న ఎంత చెప్పిన తర్వాత కూడా ఇంత స్లోగా ఎందుకన్నా వెళ్తున్నారు అంటే, లేదు మేడం పెట్రోల్ అయిపోతుంది, లేకపోతే సైలెన్సర్ కాలిపోతుంది, స్లోగా వెళ్ళాలి మేడం అంటే ఓకే అండర్స్టాండబుల్, అర్థం చేసుకున్నాను. ఆ తర్వాత హెచ్సియు మనకి ఉంది కదా, అక్కడ నుంచి అక్కడ జంగల్ ఏరియాలా ఉంటుంది, ఆ జంగల్ ఏరియా వైపు నన్ను తీసుకొని వెళ్ళాడు. అన్న నా వర్క్ ప్లేస్ అంత దూరంలో ఉంటే మీరు ఇంత దూరంలో ఎందుకు చూస్తున్నారు, నాకు ఇక్కడ లొకేషన్ రాంగ్ చూపిస్తుంది, రాంగ్ వేలో వస్తుంది అని చెప్పి అని అన్నాడు. అంటే లేదు మేడం అర్థం చేసుకోండి ఇది అని అన్నాడు. తర్వాత బైక్ ఆఫ్ అయిపోయినట్టు ఎలా యాక్ట్ చేశాడో తెలియదు, మరి సెల్ఫ్ ఆపాడో ఏం ఆపాడో తెలియదు, ఎట్లా యాక్ట్ చేశాడో తెలీదు, ఆపేశాడు. మొత్తం అక్కడ చీకటి ఉంది, ఒక్క లైట్ కూడా లేదు. నాకు చాలా భయం వేస్తుంది. తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి, ఒరే మామ నేను ఇక్కడ ఉన్నా వస్తావా, నేను పక్కనే ఉన్నానంటే తను కొంచెం he want to P అని చెప్పి లైక్ కొంచెం దూరం వెళ్ళి అక్కడ ఫోన్ చేశాడు.
నువ్వు పక్కన ఉన్నా గణేష్. ఓకే.
బట్ అక్కడ అంతా సైలెంట్ ఉంది కాబట్టి I captured it. So మామ ఇలాగా వస్తావా ఇది అది అని అంటే నాకు ఇంకా చాలా ఏడుపు వస్తుంది, భరించుకోలేకపోతున్నాను, బాధ వేస్తుంది, భయం వేస్తుంది. ఒకవైపు ఇక్కడ నుంచే నా కలలన్నీ ఎండ్ అయిపోతాయా, మా మమ్మీ డాడీకి నా బాడీ కూడా అందదేమో అని చెప్పి నేను ఆ భయంతో వెంట వెంటనే నేను నా లైవ్ లొకేషన్ని నా ఫ్రెండ్స్కి షేర్ చేసి, మా టీఎల్కి ఆ టైం కూడా నేను షేర్ చేసి లైక్ అందరికీ లైవ్ లొకేషన్ పెట్టి, అన్న మీరు ఏం చేస్తున్నారో తెలియదు, నాకు చాలా భయం వేస్తుంది, నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాను, పోలీస్కి నేను పిలుస్తాను, I will call police right away and I will call them here right away, I'm sending my location also అని చెప్పి 100 డయల్ చేసేసరికి అతనేమో మేడం మేడం సారీ మేడం అలాంటివి ఏం చేయొద్దు మేడం, ప్లీజ్ మేడం, నా ఫ్యామిలీ చాలా ఇది మేడం అది మేడం అంటే, నీ ఫ్యామిలీ అలాంటి అయినప్పుడు నువ్వు నన్ను ఏం చేయాలనుకుంటున్నావు అన్న అని చెప్పి నేనంతా విన్నాను ఫోన్లో అని చెప్పి అంటే తొందరగా అప్పుడు తీసుకెళ్ళి డ్రాప్ చేశాడు.
ఓకే.
ఆ ట్రోమా నాకు ఇప్పటికీ కూడా మిడ్ నైట్ ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే వెంట ఆడుతుంది.
ఓకే. మీకేమైనా రూల్స్ కావాలని కోరుకుంటున్నా సమాజం?
ఎస్, మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సెక్యూరిటీ ఒకటి కావాలి.
ఓకే.
అండ్ ఎక్కడికి వెళ్ళినా security, equality and value.
Okay.
Equality ఎందుకు ఉండాలి అని అంటున్నా అంటే జాబ్ రైట్స్ కోసం. నాకేదో నాకు క్వాలిఫికేషన్ ఉండబట్టి, నాకు కొంచెం నాలెడ్జ్ ఉండబట్టి నేను జాబ్ తెచ్చుకోగలిగా. చాలామందికి జాబ్ చేసుకొని ఉండాలని ఉంది, చాలామందికి భిక్షాటనకి వెళ్ళాలని లేదు, బట్ ఆపర్చునిటీస్ తక్కువ ఉన్నాయి. దానివల్ల ప్రతి ఒక్కరు బ్యాక్ స్టెప్ తీసుకొని చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. నేను నా లైఫ్ కంప్లీట్ జర్నీలో ఎంతమందిని అక్రాస్ వచ్చానో ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళతోని అందరూ చెప్పిన question like answer and question ఇదే,
Anisha, నీ జీవితంలో బాగా సంతోషపడ్డ రోజు ఏంది? అది చచ్చిపోతే బాగుండు అనిపించిన ఇన్సిడెంట్ ఏంది?
నా లైఫ్లో నాకు బాగా సంతోషపడిన రోజు అయితే నా సర్జరీ అయిన రోజు.
ఓకే.
ఆఫ్ కోర్స్ నాకు పెయిన్స్ చాలా ఉన్నాయి అండ్ 32 నర్వ్స్ కట్ అయిన తర్వాత చాలా సెన్సెస్ పోతాయి, చాలా ఇబ్బంది పడతాయి, చాలా బ్లీడింగ్ అవుతుంది. బట్ నేను ఆ రోజు చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి 25 సంవత్సరాల నుంచి ఉన్న కల అది.
ఓకే. చచ్చిపోతే బాగుండు అనిపించిన సందర్భం?
చచ్చిపోతే బాగుండేది అని అనిపించింది నాకు ఎప్పుడంటే 3 months back I was like homeless.
Okay.
నాకు హైదరాబాద్లో పెద్ద టాస్క్ అండి, ఇల్లులు దొరకడం అనేది పెద్ద టాస్క్. ఎంత టాస్క్ అంటే మేమేదో లైక్ ఇంట్లో మర్డర్లు చేసి చంపేసినట్టు, ఓనర్స్ సరిగ్గా ఇల్లులు ఇవ్వరు, ఎక్కడ బ్రోకర్స్ కూడా డబల్ డబల్ చార్జ్ చేస్తారు. సరే ఓనర్స్ పోనీ మేము ఇలా ట్రాన్స్ అని చెప్పి తీసుకున్నా మాకు డబల్ చార్జ్ చేస్తారు.
ఇప్పుడు నువ్వు ఉంటున్న ఇల్లు సొంతమా?
It's a rental home.
Okay.
And yeah, I'm paying 21,000 for this 1 BHK.
21,000?
Yes, half of my salary is going here, dude.
నీ గోల్ ఏంటి అనిషా? నీ Goal ఏంటి?
Relative things. నా గోల్ అయితే మూవీ ఇండస్ట్రీలో నాకు ఒక లీడ్ రోల్ ప్లే చేయాలని ఉంది.
ఓకే. యాక్టింగ్ అనా?
Yes, I want to be an actor and I just want to play some good roles in my life which makes 10 people inspire.
Okay.
కున్నా.
జీవితంలో పెళ్లి చేసుకుంటాను?
నాకైతే థాట్స్ లేవు, ఎందుకంటే నా లైఫ్లో చాలా చేయాలని ఉంది. బట్ ఎస్, ఇదైతే చాలా నిజం, నేను డెఫినెట్లీ 2 కిడ్స్ని అయితే అడాప్ట్ చేసుకుంటాను.
Okay, nice.
నాకు లైఫ్లో పెళ్ళి ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ నాకు కిడ్స్ మాత్రం కావాలి. అండ్ ఇన్ఫ్యాక్ట్ నేను నా లైఫ్ మీద ప్యాషనేట్గా ముందుకు వెళ్తున్నాను అని అంటే నాకు సంపాదించి రేపొద్దున నేను కిడ్స్ని అడాప్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి నాలాంటి బతకొద్దు, కష్టాలు పడి ఇబ్బందులు పడి అలా వద్దు, వాళ్ళకి ఎంతో కొంత ఉంటే వాళ్ళు.
ఓకే. అనిషా, చాలామంది నిజాలు ఈ మధ్యలో పెళ్లి చేసుకుంటాం, అంతే మధ్యలో విడిపోతురు.
అవునవును.
దానికి తప్పు అబ్బాయి తప్ప, ఆ ట్రాన్స్ తప్ప, దీని మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఇది అబ్బాయి తప్ప అమ్మాయి తప్ప అన్నదానికి జడ్జ్మెంట్ ఇవ్వడం ఎప్పుడూ కష్టమే. బట్ మ్యాక్సిమం స్టోరీస్ నేను ఏవైతే విన్నానో కొన్ని కొన్నిసార్లు నా పాస్ట్ లైఫ్లో కూడా ఏమైతే జరిగిందో అది మాత్రం మ్యాక్సిమం అబ్బాయిలదే తప్పు ఉంటుంది. They came for some sexual pleasure, so they come only for money, they just want to have some girlfriend dude. So తాగడానికో తినడానికో enjoy చేయడానికో దానికి వస్తారో దేనికి వస్తారో తెలియదు, కానీ ఎంత లోయల్గా ఉన్న ట్రాన్స్ ఉమెన్ని కూడా వాళ్ళు లాస్ట్కి ఈజీగా వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు ఈ రోజుల్లో.
okay.
నేను వచ్చిన అక్రాస్ వచ్చిన స్టోరీస్ అయితే ఇదే. అలా అని అన్ని స్టోరీస్ అలానే ఉండవు, బట్ మ్యాక్సిమం మెజారిటీ అయితే అబ్బాయిలదే ఉంది.
Okay.
And most of the time మా ట్రాన్స్ ఉమెన్స్ ఎందుకు ఈజీగా అబ్బాయిల్ని నమ్మేస్తారు, ఎందుకు ఈజీగా లవ్ చేసేస్తారంటే చిన్నప్పటి నుంచి ఒక అమ్మాయిలా బతకాలి అన్న ఫీలింగ్ లోపలే ఉండిపోతుంది. అది సర్టెన్ టైంలో ఎంతో కష్టం మీద బయటకు వస్తాము. వచ్చిన తర్వాత కూడా చాలా మందికి పేరెంట్స్ సపోర్ట్ చేయరు, లేకపోతే చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ హేళన చేస్తారు, బయటికి వెళ్తున్నప్పుడు 10 10 మంది కామెంట్స్ విసురుతారు. మ్యాక్సిమం హేట్రేడే దొరికింది కదా మీకు. మ్యాక్సిమం మీకు ఇక్కడ తనకి బాధను కల్పించే విషయాలే జరిగాయి కదా.
అవును.
సో ఎవరో వచ్చి బంగారం నీతో నిజంగా ఉంటా లైఫ్ లాంగ్, బుజ్జి నువ్వే నాకు కావాలి
అంటే వాళ్ళు అంటున్నాను పట్టించుకుంటే మనం పోలేము కదా అనుష ముందడికి.
అంటున్నప్పుడు, పట్టించుకోకపోయినప్పుడు, పోలేమన్నప్పుడు ఇవన్నీ ఠీకే, it's a good.
Okay.
But ఇక్కడ emotional connection, soul to soul connections అంత ఈజీగా మనం ఇంత ఎమోషనల్ హర్ట్ అయ్యాం కాబట్టి అక్కడ అంత ఈజీలీ కనెక్ట్ అయ్యాం.
okay.
It's a scientifical fact even మనం నమ్మాలి.
okay.
మెంటల్ హెల్త్ అది. సో మనకి ఎక్కడైతే మెంటల్ హెల్త్ని హీల్ చేస్తుందో ఏదో ఒకటి, అది మనిషి అయినా అవ్వచ్చు, వర్క్ అయినా అవ్వచ్చు, ఫుడ్ అయినా అవ్వచ్చు, లివింగ్ ఏరియా అయినా అవ్వచ్చు, ఏదైనా మనకి మెంటల్ హెల్త్ ఎక్కడైతే హీలింగ్ అనిపిస్తుందో, ఎక్కడైతే పర్ఫెక్ట్ అనిపిస్తుందో, మైండ్ డెఫినెట్లీ అటే వెళ్తుంది.
అనుష, నాకు ఒక డౌట్, అది కూడా జనాల నుంచి వచ్చిన డౌట్ ఇది.
This is what, yeah. Okay,
చాలా మంది జనాలు అంటారు హిజ్రా కానీ ట్రాన్స్ కానీ, హిజ్రా ట్రాన్స్ అంటే ఒకటే కదా?
yes. So all trans womens, all hijras are trans womens, but all trans womens are not hijras.
Okay.
Yes.
ఒక ట్రాన్స్ చనిపోతే చెప్పులతో కొట్టి తీసుకోపోతారు, నైట్ పూట తీసుకోపోతారు శవం అనే టాక్ ఉన్నది. అది వాస్తవమా లేకుంటే అపోహన? ఒకసారి క్లారిటీ చెప్పది.
ఓకే, నా ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్తాను. నేను ట్రాన్స్ కల్చర్లో లేను, బట్ నేను లైవ్లో ఎక్స్పీరియన్స్ చేసిన ఒక ఇన్సిడెంట్ అండ్ నేను విన్నంత మాత్రాన మా అవంతా ట్రాన్స్ విమెన్ చనిపోతే ఒక పచ్చి లైక్ ముత్తైదులా తీసుకొని వెళ్తారు.
ఓకే.
మొత్తం గాజులు, పసుపు, కుంకుమ, కట్టుబట్టు అన్నీ పెట్టి, ఇకనైనా రెండో జన్మైనా నువ్వు అమ్మాయిలాగా పుట్టి నీ కలల్ని నెరవేర్చుకొని ఒక పుణ్య స్త్రీగా బతుకు తల్లి, ఇంకా ఈ జన్మ ఎలాంటిది నీకు వద్దు, ఈ జన్మకు నువ్వు ఎన్ని కష్టాలు అనుభవించావు చాలు అని చెప్పి బాధపడుతూ ఏడుస్తూ నోట్లో ఒక ఆకులో ఒక చిన్న బంగారం ముక్క పెట్టి పెడతారు, like while taking.
Okay.
So అది తీసుకొని వెళ్ళి లాస్ట్కి నోట్లో పాలు పోస్తారు. ఇది నేను చూసిన సెరమనీ. బట్ చెప్పులతో కొట్టుకొని తీసుకెళ్తారు ఇదంతా అంటే like end of the day ఆ పర్సన్కి కూడా డిస్రెస్పెక్ట్ అయిపోతున్నట్టు అయిపోతుంది తన స్ట్రగల్స్కి కూడా.
అంటే ఇలా పుట్టొద్దని చెప్పి
అది నేను విన్నాను, ఈవెన్ నేను విన్నాను, అది చాలా డౌట్ వచ్చింది నాకు కూడా.
అదే అడుగుతాను.
బట్ నేను చూసిన ఇన్సిడెంట్ అయితే అది లేదండి.
అదే ఒక డౌట్ ఉండే, జస్ట్ క్లారిటీ కోసం.
నా లైవ్ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నారు పీపుల్.
ఓకే.
ఓకే,
అనుష, మీకు ఎవరైనా హెడ్ ఉంటారా?
నీవు ఇండివిజువల్ ట్రాన్స్ కానీ ట్రాన్స్ కమ్యూనిటీ కానీ.
సో ఇండివిజువల్ ట్రాన్స్ అంటేనే మీనింగ్ ఇది కదా, ఇండివిజువల్గా నీకు నచ్చినట్టు నువ్వు బతకడం.
నీకు ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళని
బట్ ట్రాన్స్ కమ్యూనిటీలో ఆ గురు చేర, సో గురు చేర సిస్టమ్ అన్నది ఎలా అంటే, గురూస్ అన్న వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యి, వాళ్ళు లైఫ్లో ఫేస్ చేసిన ఫేసెస్ అన్నీ కూడా ఎక్స్పీరియన్స్ అయ్యి, ఎవరైతే మారాలి ఇలా అనుకొని, ఎవరికైతే కంప్లీట్గా అమ్మాయిలా మారాలి, నాకు నా పేరెంట్స్ సపోర్ట్ లేదు, నాకు ఏం తెలియదు ఈ లోకంలో, మీరే నాకు సపోర్ట్ చేయాలి, నాకు ఇన్కమ్ సోర్సెస్ కూడా ఏం తెలీదు, మీరు చూడండి ప్లీజ్ అని చెప్పి మనం మనస్ఫూర్తిగా కోరుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు వాళ్ళు చేలా అని యాక్సెప్ట్ చేసి వాళ్ళకి ప్రతి ఒక్కటి చూసుకొని వాళ్ళ మంచి కానీ చెడు కానీ వాళ్ళు ఎక్స్పెన్సెస్ కానీ ఇవి అవి అన్నీ చూసుకొని, ఆఫ్ కోర్స్ వీళ్ళు కూడా సంపాదిస్తారు, వీళ్ళు సంపాదించుకొని వీళ్ళు సర్జరీస్ వీళ్ళే చేయించుకుంటారు.
ఒకసారి క్లారిటీ చెప్పాను నిషా ఒకసారి దాని గురించి.
అలా అని డబ్బులు లేవు ఏమైనా ఇబ్బంది ఉంది అన్న టైంలో వాళ్ళు వచ్చి అమ్మో మా పిల్ల అని చెప్పి చూసుకుంటారు. సో బేసికలీ ట్రాన్స్ విమెన్స్ చిన్నప్పటి నుంచి బయట లైక్ కల్చర్, హిజ్రా కల్చర్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సర్టన్ ఎడ్యుకేషన్ లేనప్పుడు, లైక్ చిన్నప్పటి నుంచే ఇంట్లో నుంచి బయటకు వచ్చి బతికినప్పుడు వాళ్ళకు ఒక ఫ్యామిలీ కావాలి. ఆ ఫ్యామిలీ ఎమోషన్ అవన్నీ షేర్ చేసుకొని ఉండేదే హిజ్రా కమ్యూనిటీ.
నువ్వు
We all have respect for that.
ఇంటికి వెళ్ళాక 5 years అవుతుంది కదా, నీ గోల్ ఏం సాధించి మీ మమ్మీ డాడీని కలుద్దాం అనుకుంటున్నావు?
అవును. నాకు అట్లీస్ట్ ఒక లైక్ ఒక మూవీ అయినా చేయాలని ఉంది.
ఓకే,
లేకపోతే ఒక మూవీ అంత రేంజ్కి వెళ్ళకపోయినా 10 మంది Anisha, yes she very good actress, yeah model, yes something, yes I'm doing it.
నువ్వు ట్రై చేస్తున్నావు? Okay
And I got an opportunity to work with Nithya Shetty ma'am, heroine Nithya Shetty, Pittagoda movie heroine.
okay okay
Thank you so much ma'am, you make me the first stepping stone of success of my life.
okay
So ఆ మేడంతో నేను వర్క్ చేశాను యాజ్ అ మోడల్ తన ఓన్ బ్రాండ్కి. యా, అది అక్కడ నుంచి నాకు మినిమం లైక్ కాంటాక్ట్స్ వచ్చాయి. రీసెంట్లీ నా ఇన్స్టాగ్రామ్ వీడియోస్ వైరల్ కూడా అయ్యేటప్పుడు, రీల్ వైరల్ కూడా అయ్యేటప్పుడు I got DMs from the people from the all Tollywood industry.
okay.
I got good responses from there also.
Anisha, నీకు బాగా క్లోజ్ ఉన్న ఫ్రెండ్ ఎవరు? ఏ ఏ కష్టం వచ్చినా ఏం చేసినా?
నాకు బాగా క్లోజ్ ఉన్న ఫ్రెండ్స్ అంటే ఎక్కువ మంది ఉన్నారు, but I have one best friend Amit.
Okay.
And మా మొబేరా ఫౌండేషన్లో అనిల్ శాండీ. నాకు మధ్యలో ఒకసారి కాంప్లికేషన్ వచ్చి always like urine blockage complication వచ్చింది. Always I was like end of the my death.
Okay.
So ఆ టైంలోని వాళ్ళు అప్పటికప్పుడే లోన్ చేసి, లోన్ వాళ్ళు తీసుకొని నాకు హెల్ప్ చేశారు. అండ్ నాకు ఈ మీన్ వైల్ టైంలో నాకు షెల్టర్ ఇచ్చింది లల్లి. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఎప్పుడు కూడా ఎప్పుడైనా నేను కూర్చొని ఏడిస్తే తనే వచ్చి కన్సోల్ చేసి బయటికి తీసుకొని వెళ్ళి బిర్యానీ తినిపిస్తుంది. I love you so much people. నిజంగా ఇవి ఇప్పుడు ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, like Jinni. I would like to thank each and every one who took care of me, Shravan, Riyans and all. వీళ్ళందరూ నా లైఫ్లో ఎంత మెయిన్ లీడ్, లైక్ ఇప్పుడు ట్రాన్స్ కల్చర్లో అంటే చూడండి, వాళ్ళకి surgery అయ్యేటప్పుడు బ్లీడింగ్ వచ్చినా ఏం వచ్చినా వాళ్ళు క్లీన్ చేయడానికి ఇవన్నీ చేయడానికి వాళ్ళు ఉన్నారు.
Okay
నా చుట్టూ ఉండేది వీళ్ళే. అప్పుడు వీళ్ళే నన్ను చూసుకున్నారు.
okay
నా బ్లీడింగ్ అవుతుంటే నా బ్లీడింగ్ కూడా క్లీన్ చేసింది శ్రవణ్ అండ్ శశి వీళ్ళందరూ.
okay, nice.
నేను ఇప్పటికీ కూడా నేను అస్సలు అర్థం చేసుకోలేను. I would wish to thank you so much people, my all heart and pure soul for you all. Thank you so much for being with me in each and every moment. Love you little.
Anusha, మా ఛానల్ సబ్స్క్రైబ్ చెప్పు, Srikanth Talks.
Sure. Thanks for watching my interview in Srikanth Talks. Thank you so much for to each and every team of the Srikanth Talks.
Thank you.
Please watch, like, share, subscribe.
Subscribe.